లోక్సభ ఎన్నికల వేళ మావోయిస్టులకు మరో ఎదురుదెబ్బ తగిలింది. పక్షం రోజుల క్రితం జరిగిన ఎదురుకాల్పుల్లో 29 మంది మావోయిస్టులు హతం కాగా, ఇవాళ కాంకేర్, నారాయణపూర్ జిల్లాల సరిహద్దులో భద్రతా దళాలు జరిపిన కాల్పుల్లో 7 మావోయిస్టులు మృతి చెందారు. మహారాష్ట్ర సరిహద్దుకు సమీపంలోని తేక్మేట అటవీ ప్రాంతంలో మావోయిస్టులు మకాం వేసినట్లు నిఘా వర్గాల ద్వారా సమాచారం అందడంతో స్పెషల్ టాస్క్ ఫోర్స్, జిల్లా రిజర్వ్ గార్డ్ సంయుక్తంగా కూంబింగ్ చేపట్టాయి. సోమవారం రాత్రి నుంచి ఆపరేషన్ చేపట్టిన భద్రతా దళాలు ఈ ఉదయానికల్లా మావోయిస్టులు ఉన్న ప్రాంతానికి చేరుకున్నాయి. వారిని చూసిన మావోయిస్టులు కాల్పులు జరపడంతో వెంటనే అప్రమత్తమైన భద్రతా దళాలు ఎదురు కాల్పులు జరిపినట్లు అధికారులు చెప్పారు. ఈ కాల్పుల్లో 7 మావోయిస్టులు హతమైనట్లు తెలిపారు. మరికొందరు తప్పించుకున్నట్లు బస్తర్ ఐజీ సుందర్రాజ్ ప్రకటించారు. కాల్పులు జరిగిన ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున ఆయుధాలు, మందుగుండు సామాగ్రి స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఇటీవల కాంకేర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో 29 మంది మావోయిస్టులు మరణించారు.